యానాదులు కనీసం ఒక రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా పొందని వాళ్ళు దాదాపు ఒక twenty five to thirty percent ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సంచార జాతులు ఎలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా తీసుకోకుండా ఉన్న కుటుంబాలకి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని కుటుంబాలకి రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ఐటీడీఏ పీఓ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అసలు రేషన్ కార్డే లేకపోతే అసలు మనం సంక్షేమ కార్యక్రమాలే ఇవ్వలేం. సంక్షేమ కార్యక్రమాలే అందుకొని గిరిజన కుటుంబాలు ఇంకా ఉన్నాయా అని చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా ఏరియాలో హిల్ టాప్లో ఎక్కడో కొండ మీద ముప్పై నలభై కిలోమీటర్ల పైనున్న గిరిజనులకు కూడా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉన్నాయి. ఎందుకంటే అక్కడికి అధికారులను పంపించి మేము చేయిస్తున్నాం. ఇక్కడ మా మారుమూల ఉన్నటువంటి తాండాల్లో, ఈ పల్లెల్లో ఉన్నటువంటి గిరిజనులు ఇక్కడ రేషన్ కార్డులు పొందలేకపోవడం అనేది చాలా బాధగా ఉంది. అందుకోసమనే ఖచ్చితంగా రేషన్ కార్డులు ఒక నెల రోజుల్లో, అంటే ఆగస్టు పదిహేనవ తేదీ లోపు అందరికీ రేషన్ అండ్ ఆధార్ కార్డులు ఉండాలని ఇవ్వడం చెప్పడం జరిగింది. దాదాపు మన రాష్ట్రంలో పదమూడు వందల కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేసి గత సంవత్సరం చాలా వరకు స్కూల్స్ కానీ, రోడ్లు కానీ చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. మొత్తం నలభై రెండు స్కూల్స్కి నూట యాభై ఐదు కోట్లు శాంక్షన్ చేయటం జరిగింది. అందులో ఇక్కడే మూడు స్కూల్స్ ఉన్నాయి. మన ఐటీడీఏ పరిధిలో, nellore ఐటీడీఏ పరిధిలో కావలి, తిరుపతి, అలాగే కేవీపల్లి మొత్తం మూడు స్కూల్స్కి కూడా మనం నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. కావలి స్కూల్కి దాదాపు ఐదు కోట్లు, తిరుపతికి ఐదు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఐదు రెండు, అలాగే కేవీపల్లికి ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ స్కూల్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు నిధులు కేటాయించి వాటిని పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగే ఆలోచన కూడా ఉంది. అలాగే ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్లో కూడా మూడు స్కూల్స్ ఇక్కడ తీసుకున్నాం. యాక్చువల్గా అవి ఏంటంటే మొత్తం నూట యాభై యాభై ఏడు పనులకు గాను నూట యాభై ఆరు కోట్లు కూడా శాంక్షన్ అయ్యింది. ఇక్కడ మాత్రం మూడు స్కూల్స్ శాంక్షన్ అయ్యాయి. కోటి ఎనభై లక్షల లెక్క ఒక్కొక్క స్కూల్ శాంక్షన్ అయ్యింది. అవి కూడా చేస్తున్నాం. అలాగే మారుమూల ఉండే పల్లెల్లో ఉన్నటువంటి గిరిజనులకు ఆధార్ కార్డులు ఉంటే, రేషన్ కార్డులు ఉంటేనే వాళ్ళకి రేషన్ రావడం కానీ, ఇల్లు శాంక్షన్ అవ్వటం కానీ, అక్కడ గ్రామంలో త్రాగునీరుకి, సాగునీరుకి, విద్యా వైద్యానికి ఇబ్బంది లేకుండా ప్రతి గిరిజన గ్రామం చూడాలన్నదే ఐటీడీఏ తాలూకా ప్రథమ కర్తవ్యం. కాబట్టి అక్కడ గిరిజనుల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఐటీడీఏ పర్యవేక్షణలో ఏ ఇబ్బందులున్నా వాటిని పర్యవేక్షించడానికి రెడీగా ఉన్నాం. అలాగే ఈ కొత్తగా ఈ మధ్యకాలంలో పిఎంజిఎస్వైలో మనకి రెండు వందల ఆరు రోడ్లకు గాను ఐదు వందల యాభై ఐదు కోట్లు కూడా శాంక్షన్ అయ్యాయి. ఇప్పుడు ఆ పనులు కూడా మేము చేపట్టడం జరుగుతుంది. ఏంటంటే ముఖ్యంగా గిరిజన గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకి ముఖ్యంగా యాభై శాతం గిరిజనులు ఉంటే దానికి మనకి దర్దీ ఆబాలో కేంద్రం నుంచి నిధులు రావడం, లేదా ఆ గ్రామంలో ఐదు వందల మంది గిరిజనులున్న ఆ పథకాలు అమలవడం కూడా జరుగుతుంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.